వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 86వ భాగం 9/1/26. అయోధ్యాకాండలో 84వ సర్గ. తతో వినిష్టాం తతో నివిష్టాం ధ్వజినీం ఖడ్గా గంగాం మన్వాసిదాం నదీం నిశారాజో దృష్ట్వైవ జ్ఞాతీన్ సంత్వరితో బ్రవీత్. గంగానది పొడవునా విడసి ఉన్న ఆ సైన్యాన్ని చూడగానే గుహుడు తొందరపడుతూ ఏదో కొంప మునిగిపోయిందని తన బంధువులతో అక్కడికి వచ్చాడు. ఇట్లా అన్న, మహాతీయమితసేనా సాగరాభాసవా ప్రదృశ్యతే నాస్యాంతమధిగచ్చామి మనసాపి విచింతయన్. ఇటువైపు సముద్రం లాగా విశాలమైన గొప్ప సేన అదిగో కనబడుతోంది, అది ఎంత ఉందో నా ఊహకు కూడా అందటం లేదురా బాయ్ అంటున్నాడు వాళ్ళ. యథాతు ఖలు దుర్బుద్ధిర్భరతగా స్వయమాగత స ఏవ హి మహాకాయ కోవిదార ధ్వజోరథే. పెద్ద ఆకారం గల కోవిదాకార వృక్షం రథంపై ఉన్న ధ్వజం మీద కనబడుతుంది. దుర్బుద్ధితో భరతుడే స్వయంగా వచ్చాడేమో అని అనుమానం. బంధయిష్యతి వాదాశావరదాస్య అవాస్మాన్ వధిష్యతి. అధ దాశరథిం రామా పిత్రా రాజ్యాదివాసితం సంపన్నాం శ్రియమన్వింఛన్ తస్య రాజ్ఞ సుదుర్లభాన్ భరతః కైకయీ పుత్రో హంతుం సమధిగచ్చతి. కైక కొడుకైన భరతుడు ఇక్కడ ఉన్న పల్లె వాళ్ళందరినీ బంధించటానికి వచ్చాడా, లేదా మనల్ని చంపటానికి వచ్చాడా, లేదా చాలా దుర్లభమైన దశరథుడి సమృద్ధమైన రాజ్యలక్ష్మిని వశం చేసుకోవాలనే ఉద్దేశం చేత తండ్రి చేత అరణ్యవాసానికి పంపబడిన రాముణ్ణి చంపటానికి వచ్చాడా? భక్తా చైవ తథా చైవ రామో దాశరథిర్మమ తస్మార్థకారకామా సన్నద్ధ గంగాసూపే పరిస్థితః. దశరథ కుమారుడైన రాముడు తన వధువు మాత్రమే కాదు, నా మిత్రుడు కూడా, నా ప్రభువు మాత్రమే కాదు, నా మిత్రుడు కూడా. అంచేత అతని ప్రయోజనాన్ని రక్షించటానికి సన్నద్ధులమై గంగా తీర ప్రాంతం మీద కాపలా కాసుకు మనం రెడీగా ఉండాలి. తిష్టంతు సర్వే దాశాస్వ గంగామన్వాసిదానదీం బలయుక్తా నదీ రక్ష మాంసమూల ఫలాశన. మాంసాలు దుంపలను ఫలాలను తింటూ నదిని రక్షిస్తూ ఉండ.
పల్లె వాళ్ళంతా తమ సైన్యంతో గంగానది వెంబడినే నిలిచి ఉండాలి. ఎక్కడ అంగుళం ఖాళీ కనపడకూడదు. నానాం శతానాం పంచానాం కైవర్తానాం శతం శతం సన్నద్ధానాం తథాయూనాం తిష్టంతి తిష్టంతి చ భూ అభ్యుదయోదయత్. 500 నావలలో ఒక్కొక్క దానిపై 100 మంది చొప్పున యువకులైన కైవర్తుల కవచాదులు ధరించి సిద్ధంగా ఉండాలని ప్రేరేపించాలి. యదా దుష్టంతు భరతో రామస్యేహ భవిష్యతి సేయం సతిమతి సేవా గంగా మధ్య తరిష్యతి. భరతుడికి రాముడి విషయం దుష్టబుద్ధి లేదని తెలిసిన పిమ్మటనే ఈ సేన సుఖంగా గంగా నదిని దాటుతుంది. ఇచ్చుకోపాయనం గృహ్యామత్స్య మాంసధూని చ అభిచక్రామ భరతం నిషాదాధి పతిర్గుహ. కనుక గుహుడు ఈ విధంగా చెప్పి మత్స్యాలను మాంసాలను తేనెను భరతుడికి ఉపాయనంగా తీసుకొని వెళ్ళాడు.
ఉన్నాయిలే, నీళ్ళు ఉన్నాయి.
తమాయాంతంతు సంప్రేక్ష సూతపుత్ర ప్రతాపవాన్ భరతాయా చక్షే చధ వినయజ్ఞో వినీతవత్.
మంచినీళ్ళు అంటే ఏది?
ప్రభా ప్రతాపవంతుడు వినయంగా ఎలా ప్రవర్తిస్తాడు
మంచినీళ్ళు బాటిల్ ఏది? బాటిల్ మంచిగా తాగే బాటిల్
ఉంది, పట్టే ఉంది అది.
తెలిసిన వాడు అయిన సుమంతు వస్తున్న గుహుణ్ణి చూసి వినయపూర్వకంగా భరతుడికి చెప్పారు.
ఆ గ్లాసులో కూడా పడు.
ఏవ జ్ఞాతి సహస్రేణ స్థపతి పరివారిత కుశలో దండకారణ్యే వృద్ధోత్తరాభ్రాతు చ తే సభ. 1000 మంది బంధువులతో కలిసి వచ్చిన గుహుడు ఈ దండకారణ్యంలో చాలా పరిచయం కలవ
గ్లాస్ లోన ఉందా?
గ్లాస్ ఉంటుంది.
వయస్సున్నవాడు, నీ సోదరుడైన రాముడికి మిత్రుడు కూడా. తస్మాత్ పశ్యతు కాకుత్స త్వాం నిషాదాధిపో గృహ అసంశయం విజానీతే యత్ర తౌ రామలక్ష్మణౌ. భరత, ఏ కారణం చేత నిషాధిపుడైన ఈ గుహుడికి దర్శనమిమ్ము. రామలక్ష్మణుడు ఎక్కున్నారు అతనికి చెప్పక తప్పక తెలిసి ఉంటుంది. ఏతత్తు పఠనం శ్రుత్వా వచనం శ్రుత్వా సుమంత్రాద్ భరతః ఉవాచ వచనం శీఘ్రం గుహ పశ్యతు మామితి.
అక్కడ పెట్టినమ్మా ఇది.
భరతుడు శుభకరాలైన సుమంత్రుడి మాటలు విని వెంటనే గుహుడు నా దగ్గరికి తీసుకురండి అని చెప్పారు.
నాకు సాయంత్రం పెట్టిన ఇక్కడ సాయంత్రం
లబ్ధ్వా అభ్యనుజ్ఞాం సంహృష్టో జ్ఞాతిభిః పరివారితః అగమ్య భరతం గుహో వచనమబ్రవీత్. గుహుడు భరతుని అనుజ్ఞ లభించటం చేత సంతోషిస్తూ తన జ్ఞాతి వర్గంతో భరతుణ్ణి సమీపించి సవినయంగా ఇలా అన్న.
బయట పెడతావా?
నిష్కుటైశ్చైవ దేశోయం పంచికాశ్చాపి దేవయం వినివేదయామస్తే సర్వే స్వేకే దానకులేన చే. ఈ ప్రదేశం నీ గృహ ఉద్యానం వంటి, మేము నీకు లొంగి ఉండే మనుష్యుల. ఇది ఈ దాసుని గృహం, దీనిలో నీ ఇచ్ఛానుసారం ఉండొచ్చు, ఉండొచ్చని మేమంతా కోరుతాం. అస్తి మూలం ఫలం చైవ నిషాదై సముదాహృతం అర్ధంచ మాంసం శుష్కంచ వన్యంచ ఉపవనం మహత్ ఉచ్చాపనం. ఇక్కడ దుంపలు, ఫలాలు, బోయలు తీసుకొని వచ్చిన అనేక విధాలైన చాలా అధికమైన పచ్చి మాంసం, ఎండు మాంసం. అశంసే స్వాశ్రిదాసేన పశ్యతి మాం విభావరీం అర్చితో వివిధై కామై స్వహ ససైన్యో గమిష్యత్ ఇత్యార్తే శ్రీమద్ రామాయణే ఆది కావ్యే అయోధ్యాకాండే చతురశీతి సమసర్గః.
ఆ ఉసిరికాయలు తీసుకెళ్ళి అక్కడ పెట్టు, ఇక్కడ ఎండ ఉన్నది.
ఈ సైన్యం సుఖంగా భుజించి, ఈ సైన్యం నీ సైన్యం సుఖంగా అన్నీ తిని ఈ రాత్రి ఇక్కడే ఉండండి అనుకున్నాం. వివిధ పదార్థాలు సమర్పించి మేము చేసే సపర్యలు అందుకొని నువ్వు నీ సేనా సమేతుడిపై రేపు వెళ్ళొచ్చు అన్నా. ఇది 84, 85లోకి వచ్చా. ఏవ ముక్తస్తు భరతో నిషాదాధిపతకు ప్రత్యువాచ మహాప్రాజ్ఞో వాక్యం హేత్వర్ధ సంహితం. మహాబుద్ధిశాలి అయిన భరతుడు ఆ మాటలు విని నిషాదాధిపతి అయిన గుహుడితో యుక్తియుక్తం మంచి అర్థం కల వాక్యాలు ఇలా ఊర్జిత ఖలు తే రామ కృతో మమ గురో సఖే యో మే త్వమీదృశం సేనామేకోభ్యర్చితుమిచ్చతి. మా అన్నగారి మిత్రుడవైన గుహ, ఇంత సేనకు నీ ఒక్కడికే ఆతిథ్యం ఇవ్వాలని కోరుతున్నావు, నీ అభిలాష ఎంత గొప్పదిరా. ఇత్యుక్త్వాదు మహాతేజా గుహం వచనముత్తమం అబ్రవీద్ భరత శ్రీమాన్ నిషాదాధిపతం పునః. మహాతేజశాలి శ్రీమంతుడు అయిన భరతుడు గుహుడితో అలా అని మళ్ళా అలా అని మళ్ళా ఇలా అన్న.
గమిష్యామి భరద్వాజాశ్రమం గుహ గహనోయం బృహంతేజో గంగానూపో దురక్షయ. గుహుడా, ఈ బలంతో నిండిన గంగా తీర ప్రాంత, ఈ జలంతో నిండిన గంగా తీర ప్రాంతం ప్రవేశించటానికి శక్యం దాటడం కష్టం. నేను ఏ మార్గంలో భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళాలో చెప్తావా అన్న. తస్య సద్వచనం శ్రుత్వా రాజపుత్రస్య ధీమత అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం గుహో గహనగూచ. ధీమంతుడైన భరతుడి మాటలు విని అరణ్య సంచారి అయిన ఆ గుహుడు రెండు చేతులు జోడించి ఇలా అన్న. దాశాస్త్వానుగమిష్యంతి ధ్వనినః సుసమాహిత అహం త్వా గమిష్యామి రాజపుత్ర మహాశయ. కీర్తిమంతుడైన రాకుమారా, ఈ దారులు ధనుర్ధారుడై జాగ్రత్తతో వెనక వస్తారు, నేను కూడా మీతో పాటు వస్తా. కచ్చింద దృష్టో వ్రజసి రామస్యాకృష్ట కర్మణ ఇయంతే వహతేన శంకాం జనయతీవమే. నువ్వు శ్రమ పడకుండా పనులు చెయ్యగల రాముడికి కీడు తలపెట్టి అక్కడికి వెళ్ళటం లేదు కదా. నీ విశాల సైన్యం చూడగా నాకు కొంచెం అనుమానం కలిగింది, డౌట్ అనుమానం వచ్చింది. తమే వభిమిషా వస్తు సమాకాశ యువ నిర్మల భరత లక్ష్మణమయ వాచ గుహం వచనమబ్రవీత్. ఆ మాటలు విన్న నిర్మలుడైన భరతుడు ఈ విధంగా మాట్లాడుతున్న గుహుడితో కోపపడకుండా నెమ్మదిగా ఇలా, మా భూత్సకాలో యత్కృష్టం నమాం శంకితుమర్హసి రాఘవ నహి సహి మే భ్రాత జ్యేష్ఠ పితృ సమోమత. రాముడి విషయంలో అపరాధం తలపట్టే దుష్కాలం ఎప్పుడూ రాకుండుగాక. నా జ్యేష్ఠ సోదరుడైన రాముడు నాకు తండ్రి వంటి వాడు నాయన. తం నివర్తయితుం యామి కాకుత్సం వనవాజనం బుద్ధిరన్యా నతే కార్యా గుహ సత్యం బ్రవీత్ మే. కనుక వనంలో నివసిస్తున్న రాముణ్ణి వెతకి తీసుకురావటానికి వచ్చానే కనుక గుహ ఇంకొక విధంగా ఆలోచించద్దు, సత్యమే చెప్తారు. సతు సంహృష్టవచన శ్రుత్వా భరత భాషితం పునరేవాబ్రవీద్వాక్యం భరతం ప్రతిహర్షితః.
గుహుడు భరతుడి మాటలు విని సంతోషించి వికసించిన ముఖంతో మళ్ళా అతనితో ఇలా అన్నాడు. ధన్యత్వం త్వత్వయా తుల్యం పశ్యామి జగతీతరే అయత్నాదాగతం రాజ్యం యస్త్వం త్యక్తుమిహేచ్ఛసి. ఆ ప్రయత్నంగా అప్రయత్నంగా దొరికినటువంటి రాజ్యాన్ని కూడా విడిచి వెయ్యాలని కోరుతున్నావు. నాకే లోకంలో నీ వంటి వాడు ఎక్కడ, నాకు ఈ లోకంలో నీలాంటి వాడు త్యాగి ఎవడు కనపట్లేదు మహారాజా అన్న. శాశ్వతీ ఖలు తే కీర్తిర్లోకాననుచరిష్యతి యస్త్వం కృచ్ఛగతం రామం ప్రత్యానయితుమిచ్చసి. కష్టాలలో ఉన్న రాముడు తిరిగి వెనకకు తీసుకురావాలని కోరుతున్న నీ కీర్తుంది శాశ్వతంగా లోకంలో వ్యాపిస్తుందయ్యా అన్న. ఏవం సంతా సంభాషమాణస్య గుహస్య భరతం తదా బభౌ నష్టప్రభ సూర్యో రజని చ అభ్యవర్తత. కనుక గుహుడు ఈ విధంగా భరతుడితో మాట్లాడుతుండగా సూర్యుడి కాంతి తగ్గి రాత్రి అవటం ప్రారంభమై. సన్నివేశ నతాం తేనాం సేనాం గుహేన పరితోషిత శత్రుఘ్నేన సహ శ్రీమాన్ శయనం సముపాగమత్. శ్రీమంతుడైన భరతుడు సేనను తవిధంగా విడియ చేసి గుహుని సేవలకు సంతోషిస్తూ పడుకున్నాడు. శత్రుఘ్నుడు కూడా భరతుడితో పాటే నిద్రపోయి. రామచింతామయ శోకో భరతస్య మహాత్మన ఉపస్థితో అనర్హస్య ధర్మ ప్రేక్షస్య తాదృశ. మహాత్ముడు ధర్మదృష్టి కలవాడు, అలాంటి శోకానికి తగనివాడు అయినటువంటి భరతుడు రాముడి గూర్చి విచారం అనే శోకంలో మునిగి ఇంకా ఉన్నాడు. అంతర్ధ్యాహేన గ్రహణం.